రాష్ట్ర వ్యాప్తంగా వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజామునే భక్తులందరూ సహస్ర కుంకుమార్చనలో పాల్గొన్నారు. భక్తులు రద్దీగా తగ్గట్టుగా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. కొన్ని ప్రాంతాల్లో అమ్మవారు ధనలక్ష్మి అవతారంలో దర్శనమిస్తున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ పికెట్లోని సంతోష్ మాతా దేవాలయంలో వరలక్ష్మి వ్రతం ఘనంగా జరిగింది.
పోయిన ఐదేళ్ళు చేయబట్టి వరలక్ష్మి వ్రతం ప్రతి ఏడాది ఏడాదికి ఇక్కడికి వస్తా. వారం వారం ఒక పూజ. వరలక్ష్మి వ్రతం నాడు ఇక్కడ జరుపుకుంటాం. పోయిన
తెల్లవారుజామున నుండి అమ్మవారు స్వర్ణాలంకారంతో భక్తులకు కనువిందు చేస్తున్నారు. ఆలయ శ్రీచక్ర సమీపంలో భక్తులందరూ సహస్ర కుంకుమార్చనలో పాల్గొన్నారు. శ్రావణ మాసం శుక్రవారం కావడంతో అమ్మవారికి మహాలక్ష్మి హోమాన్ని వేద పండితులు నిర్వహించారు.
మాకు ముక్తి వరమిస్తున్న తల్లి ఎందుకు ఈరోజు కూడా అమ్మవారు వస్తుంది, చాలా సంతోషము.
మొక్కితే వరం ఇస్తుంది, ఏది అనుకుంటే అది.
మా సన్ మాకు బిడ్డ బిడ్డ పేరు స్రవంతి, సంతోష్ కుమారు, స్వర్ణలత.
గత నలభై సంవత్సరాల నుంచి, నలభై యాభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఫస్ట్ ఈమెనే ఫస్ట్ వాడు ఈమె కూడా అందరు
మా ఇంటి కుటుంబం ఈమెనే మా మా కుటుంబం. ఆమె ఆమె మేము పోయినా కానీ ఆ పాదాల కాడికి ఎప్పుడు కుండ పిల్ల తరానికి ఆమెకి ఇచ్చేస్తాము. మేము మా జీవితంలో మేము కౌసు తిన్నాము, మా కోడలు వచ్చినా కౌసు పెట్టాము మేము. అంటే అసాయి అందరూ మేమంటే అమ్మవారిని నమ్ముకున్నాం. పోయినా ఆమె పాదాల కానీ ఉన్నా కదా మొక్కితే వరం ఇస్తుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే ఆడపిల్లలకు ముత్తైద కుంకుమ, చాలా పసుపు కుంకుమలు చాలా వైభవంగా ఉంటుంది వరలక్ష్మి.
ప్రతి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి దగ్గరకు వచ్చి బియ్యం
ఎందుకంటే వాళ్ళకు ఒక ఏది ముత్తైద ఇంకా మంచిగా పెరిగిపోతుంది వరలక్ష్మి వ్రతం.
కోరుకుని వరం ఇచ్చే తల్లి.
చాలా మొక్కితే వరం మేము నెలకోసారి.
నుంచి అమ్మవారిని కొలుచుకుంటాం. మా ఇంటి దేవత అమ్మవారు. నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, అందరు పెళ్ళి అయింది. కొడుకులు అందరూ మంగళాలు, మా అత్తమ్మ మేము అందరం
ఇవాళ వర వరలక్ష్మి వ్రతం కదమ్మా, ఏం స్పెషల్ అసలు?
అమ్మవారి స్పెషల్ ఓడి బియ్యం పోస్తాము, అన్ని ప్రసాదాలు ఎక్కిస్తాము, ఉద్యాపన చేస్తాము. మా కుటుంబం మొత్తం వస్తాము మా మరుదులు మేము.
గత నలభై సంవత్సరం గత నలభై సంవత్సరాల నుంచి అమ్మవారిని నమ్ముకున్నాం సార్. మాకు ఎలాంటి డోకా లేదు. అమ్మాయి అన్నిటికీ మాకు అన్నం పెడుతుంది. అమ్మాయి పిలిస్తే పలికే దేవత. మా కుటుంబము ఆమెతోటే మేము హైదరాబాద్కి వచ్చడము.
మాకు ఇల్లు ఇచ్చింది,
నేను ఇరవై రూపాయలతోటి హైదరాబాద్ పది సంవత్సరాల కింద, నలభై సంవత్సరాల కింద వచ్చాను. ఈరోజు రెండు కోట్లకు అధిపతిగా ఉన్నాను. అమ్మ అమ్మాయి ఇచ్చేది నాకు రెండు ఇల్లు కట్టుకున్నాను.
ఇల్లు కట్టించింది అమ్మవారు.
మంచిగా ఉన్నాను. ఇద్దరు కొడుకులు కోడళ్ళు అందరూ బ్రహ్మాండంగా ఉన్నాను.
మనమనులు అమ్మవారు అందరూ మంచిగా.
నాతో పాటు మా తమ్ముడు కూడా అలా నమ్ముకున్నాడు. ఆడు కూడా మంచిగా ఉన్నాడు. ఇంకో తమ్ముడు నమ్ముకున్నాడు. పది కుటుంబాలు కూడా అమ్మ నమ్ముకున్నాం. అమ్మవారు పిలిస్తే మాకు అన్నం పెడతారు సార్. అమ్మవారు.
శ్రీ సంతోష్ మాత అమ్మవారిని కనులారా దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి భక్తులు తరించి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని దేవాలయాలు రద్దీగా మారాయి. తెల్లవారు నుంచి భక్తులు అమ్మవార్లను దర్శించుకుని పూజలు, అభిషేకాలు చేశారు.
నమః, శ్రీమాత్రే నమః. ఇక్కడ సికింద్రాబాద్ జేబిఎస్ క్రికెట్ గ్రామంలో కొలువైన మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైన సంతోషి మాత అమ్మవారు మనకు రాఖీ పౌర్ణిమగా పుట్టిన అమ్మవారికి చాలా విశిష్టంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు అవుతూ ఉంటాయి కాబట్టి అమ్మవారికి శుక్రవారం శుక్రవారం ముఖాపరం పూజా కార్యక్రమం ఉంటుంది. ఇంకా వ్రత కార్యక్రమం కూడా ఉంటాయి. చాలా పురాతనమైన టెంపుల్ అనమాట ఇది. అనుకున్న భక్తులు కూడా చాలా మంది విశిష్టంగా వస్తూ ఉంటారు. అనుకున్న చాలా మందికి మంచి జరిగింది. అనుకున్న కార్యాలు దిగ్విజయంగా సిద్ధిగా చేస్తారు అమ్మవారు. ఇలా శ్రీచక్రంగా కొలువైన అమ్మవారు ఉన్నారన్నమాట. శ్రీచక్రం కూడా అమ్మవారికి పూజలు కుంకుమార్చన అన్ని అవుతూ ఉంటాయి. సామూహిక వ్రతాలు అయితే మళ్ళీ అమ్మవారికి కూడా లక్షా పుష్పార్చన విశేషంగా అంటే చాలా అమ్మవారికి లక్షా పుష్పనార్చన కార్యక్రమాలు కూడా అవుతూ ఉంటాయి. అలానే వరసిద్ధి వినాయక స్వామి వారు శివయ్య కూడా ఉన్నారు కార్యక్రమంలో. ఇలా అమ్మవారికి ప్రతి శుక్రవారం శుక్రవారం వ్రత పూజ కార్యక్రమాలు అవుతూ ఉంటాయి అన్నమాట. చాలా విశేషంగా చాలా మంది భక్త జనాలు వస్తారు. ఇంకా ఎవరైనా మీకు కూడా ఏదైనా సంకల్పం ఉంటే అమ్మవారి దగ్గర వచ్చేసి.
కంటోన్మెంట్ పికెట్లోని శ్రీ సంతోష్ అమ్మవారు ధనలక్ష్మి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తి కుంకుమ పూజలు నిర్వహించారు.